సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని సాయి అంబికా కాలనీ హెచ్ఎండిఏ వెంచర్లో నిర్మించుకుంటున్న ఇంటి మెట్లను మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందితో మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి కమిషనర్ సాయంతో నిర్దాక్షిణ్యంగా కూల్చివేయించడంపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అమీన్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ జ్యోతిరెడ్డి, మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి చేస్తున్న అరాచకాలపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఏ హోదాలో పాండురంగారెడ్డి కమిషన్ కార్యాలయంలో కూర్చొని బిల్డర్లతో ఇళ్లు నిర్మించుకుంటున్న వారితో సెటిల్మెంట్లు చేస్తున్నారని ప్రశ్నించారు. ప్రభుత్వ వేతనాలు తీసుకుంటున్న కమిషనర్ జ్యోతిరెడ్డి ప్రైవేటు వ్యక్తికి పనిచేయడం ఏంటన్నారు. కమిషనర్ పై, అవుట్సోర్సింగ్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, ఈ విషయంపై కలెక్టరు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. లేని పక్షంలో మాజీ చైర్మన్ బాధితులు చాలా మంది ఉన్నారని, వారితో అమీన్పూర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
తరఫున వచ్చాం. మా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. దుర్గానగర్, కృష్ణారెడ్డిపేటలోని దుర్గానగర్కి సంబంధించిన అపార్ట్మెంట్ అని అది. సో మా దగ్గర యాక్చువల్లీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే, ఒక 2 రోజుల ముందు మా పక్కన ఒక అపార్ట్మెంట్ స్టార్ట్ అయిందండి. కేవలం 500 గజాల అపార్ట్మెంట్. అది గ్రామ పంచాయత్ అయిపోయి మున్సిపాలిటీకి వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయినాక కూడా వాళ్ళు గ్రామ పంచాయత్ పర్మిషన్ మీద 500 స్క్వేర్ యార్డ్స్లో apartment construction up to 4th floor వరకు తీసుకొని కడుతున్నారు. దానికి కూడా ఇంకోటి ఏంటంటే సెట్ బ్యాక్స్ కూడా వదలకుండా అట్లీస్ట్ మినిమం బేసిక్ కాకుండా మరీ నియర్గా 1 feet 1.5 feet డిస్టెన్స్లో వాళ్ళు కట్టడం జరుగుతుంది. దానివల్ల మా అపార్ట్మెంట్ కూడా చాలా ప్రమాదం ఉంది. అక్కడ ఏమైనా ఏ ప్రాబ్లమ్స్ కన్స్ట్రక్షన్లో ఏ ప్రాబ్లం వచ్చినా మా అపార్ట్మెంట్కి చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. అదొక ప్రాబ్లం మాకు చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఆయన మొన్న డిస్కషన్ అయింది, చెప్పినా కూడా ఆయన వెళ్తే చెప్పుకుంటే చెప్పుకోపో అని చెప్పి వాళ్ళు చాలా రూడ్గా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. జరిగిన వెంటనే ఇప్పుడు ఆల్రెడీ ఫౌండేషన్ తీసేసి మా ఫౌండేషన్ తగిలేటట్టు వాళ్ళ ఫౌండేషన్లు కూడా తీసుకొని మళ్ళీ వెంటనే ఇప్పుడు ఈరోజు ఆల్రెడీ పిల్లర్స్ వేయడం కోసం అన్ని పనులు చాలా వేగంగా శరవేగంగా స్టార్ట్ చేసి పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పి మేము అందుకని నేను వచ్చి అడిగాను అనమాట. వచ్చి చెప్పినప్పుడు శ్రీకాంత్ అన్నను కూడా కలిసేసి ఒకసారి మాట్లాడదాం, ఇట్లా చెప్దామని చెప్పి చెప్పారు. ఇంకోటి ఏంటంటే మా బిల్డర్ కూడా యాక్చువల్లీ మాకు డెవలప్మెంట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఓన్లీ 4th floor వరకే పర్మిషన్స్ ఉన్నాయి అక్కడ. అది మా దగ్గర అన్ని లీగల్గా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. తీసుకున్నాక మేము అపార్ట్మెంట్ తీసుకునేటప్పుడు కూడా 4th floor వరకు ఉన్నాయనే తీసుకున్నాం. తీసుకున్నాక ఆయన మేము తీసుకున్నాం, కొంతమంది తీసుకున్నాక వెళ్ళిపోయాక కోవిడ్ టైంలో ఏం చేస్తాం, 5th floor కూడా వేసేసి మేము వచ్చేటప్పుడు 5th floor వేసారు. ఏంటంటే మేము స్క్వేర్ యార్డ్స్ ఏమి వేయము, అది మా జస్ట్ వాళ్ళ పర్పస్కి ఏదో వాడుకుంటాం, లేకుంటే ఇదే అని చెప్పి చెప్పారు. అట్లా చెప్పి వెంటనే దాన్ని సేల్ చేసుకొని అది మేము రియలైజ్ అయ్యే లోపల దాన్ని 4-5 సేల్స్ చేసేసి దాన్ని అసలు యూడిఎస్ లేని దాన్ని ఒక 32 స్క్వేర్ యార్డ్స్ ఇచ్చారు. మేము యాక్చువల్గా డబ్బులు పెట్టి కొనుక్కున్నదేమో 31 స్క్వేర్ యార్డ్స్ చొప్పున కొనుక్కున్నాం. ఆయన ఏమో 32 స్క్వేర్ యార్డ్స్కి చేంజ్ చేయలేదు. మేము దాని మీద బిల్డర్తో మాట్లాడితే వాళ్ళ బిల్డర్ మాకు ఎటువంటి రెస్పాన్స్ కరెక్ట్గా ఇవ్వలేదు. అవి ఇవ్వకపోగా మేము కోర్టుకు వెళ్ళాము. యాక్చువల్లీ కోర్టుకు వెళ్ళి 2-3 సార్లు కేసులు వేసాము. మొత్తం అసోసియేషన్ తరపున, ఇండివిజువల్ పర్సన్ తరపున అన్ని కేసులు వేసాము. కేసులు వేసినా కూడా కోర్టు నుంచి కూడా మాకు ఎటువంటి సహాయం దొరకలేదు మాకు. సో ఇక్కడ మాకు ఈ 2 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మేము అన్నగారి ముందు మేము చెప్పుకుంటున్నాం. మాకు అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you అన్న.
2 రోజుల నుంచి మున్సిపల్ వాళ్ళు రోజు ఫోన్లు వేస్తుండ్రు, చైర్మన్ సార్ని వచ్చి కలవండి, నిన్న కూడా వచ్చి టార్చర్ చేస్తాను ఉన్నారు 2 రోజుల నుంచి. నిన్న వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో రండి, సార్ ఉన్నారు, కమిషనర్ మేడం ఉన్నారు, ఆఫీస్లో అందరు ఉన్నారు, వెళ్ళి కూర్చున్నా. కార్లో వెళ్ళినప్పుడు వచ్చి నాకు 5 లక్షలు లేకపోతే 4 లక్షలు నంబర్ ఇస్తా, దాన్ని కొట్టే అని చెప్పిండ్రు. సరే సార్, నేను అంత కాదు సార్, నేను ఫ్యామిలీలో మాట్లాడి మీకు రేపు వచ్చి కలుస్తా అని చెప్పినా నువ్వు వాళ్ళ వీళ్ళతో ఫోన్ లేపిస్తావా అని ఒక గంటలో వచ్చి జేసీబీ తీసుకొని వచ్చి మున్సిపల్ వాళ్ళు వచ్చి కుల్లగొట్టేసినారు. దాని తర్వాత మన పాండురంగారావు కూడా అక్కడ వచ్చి దగ్గరుండి చూసి గుల్లగొట్టి మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయినరు. మా చాలా రిక్వెస్ట్ చేసినాం, అన్నీ చేసినాం సార్, మేము వేసింది ఏం లేదు, మెట్లు ఉన్నాయి, బిల్డింగ్ యాజ్ పర్ రూల్సే ఉంది, ఎంత ఏం డివేట్ చేయలే, ఏం చేయలే. అమీన్పూర్ మొత్తం ఏ బిల్డింగ్ కమర్షియల్ లేదు, నేను ఒక్కనే ఏదో మెట్లు వేసినా అని కాదు, ఏ బిల్డింగ్కి లేదు, నా ఒక్కరిని ఎట్లా గుల్ల కొడతారు మీరు? ఇది చాలా రిక్వెస్ట్ చేసినా వినలే. నువ్వు ఎవరితో ఫోన్ చేపిస్తావు, ఎమ్మెల్యేతో ఫోన్ చేపిస్తావు, నేను ఎవరికి భయపడేది లేదు, ఎవరికి లేదు అని అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు.
అమీన్పూర్ మున్సిపాలిటీలో ఉన్నాం. అమీన్పూర్ మున్సిపాలిటీ అంటేనే కబ్జాలకు అడ్డా. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన. మరి ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్నిసార్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు, దానిపైన రెస్పాన్స్ కాకుండా అట్లా దాన్ని పడేస్తూ ఉంటారు. ఇక ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కక్షలు, వేధింపులు. హైడ్రా పేరిట డబ్బులు ఇచ్చితేనేమో డిమాలిష్ చేయరు, డబ్బులు లేకపోతేనేమో వచ్చి డిమాలిష్ చేస్తారు. మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఆమె ఎప్పుడు పోయినా మున్సిపల్ ఆఫీస్లో ఉండనే ఉండదు. నేను కొన్ని వందల సార్లు పోయినా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇన్ఫర్మేషన్ అడిగితే కూడా 10 సార్లు లెటర్ ఇచ్చినా కానీ ఆమె ఎప్పుడు కనిపించేది ఏమంటే నేను కలెక్టర్ ఆఫీస్లో ఉన్నా, ఆడున్నా, ఈడున్నా అని మాట్లాడుతుంది. అక్కడ పటేల్గూడలోకి వచ్చి మాట్లాడేమో బిల్డర్లతోటి రేంజ్ రోవర్ కార్లలో వస్తారు ఆమె దగ్గరికి. అమీన్పూర్ మున్సిపాలిటీ ఆమె ఇక్కడ ఉండాల్సింది పోయి అక్కడ పటేల్గూడలో మంచి ఆఫీస్ ఉంటుంది కట్టారు ఆమె కోసము. అక్కడ పోయి జనరల్గా ఎట్లుంటుంది అంటే ఎవరైనా బాధితులు బైక్ పైన కార్ పైన వస్తారు ఆమె దగ్గరికి. అక్కడ డీలింగ్ కోసం రేంజ్ రోవర్ కార్లు వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉంటారు. నిన్న ఏమైందంటే, అంటే ఈ మధ్య జనరల్గా ఏమైందంటే వాళ్ళు ఎవరైతే అనుసంధానంగా వాళ్ళు క్లోజ్గా ఉంటారో వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్స్ యాక్టివిటీస్ నడుస్తూ ఉంటాయి. ఇక వాళ్ళకు నచ్చకపోతే వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే వస్తారు, డిమాలిష్ చేస్తూ ఉంటారు.
ఇది యథేచ్ఛగా నడుస్తూ ఉంది. నేను చూస్తున్నప్పటి నుంచి ఈ అమీన్పూర్లో గుట్టలు, చెరువులు అనేకం కూడా ఇల్లీగల్గా ఆక్యుపై అయినాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోరు. పదవుల కాలం చెల్లుబాటు అయినా సరే ఇంకా మున్సిపల్ అధికారులు వాళ్ళ అనుసంధానంలో నడుస్తూ ఉన్నారు. మరి 1 year 1.5 year అయ్యింది పదవుల కాలం పోయి కూడా, అయినా కానీ వాళ్ళు ఎట్లయితే అట్లనే ఈ మున్సిపల్ కమిషనరు వాళ్ళు చెప్పినట్టే ఆమె నడుచుకుంటా ఉన్నది. మరి ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా కృష్ణపేట పరిధిలోని దుర్గానగర్ కాలనీలో కూడా సర్వే నెంబర్ 137, సర్వే నెంబర్ 138లో కూడా దాదాపు 1 ఇయర్ అయిపోయింది మున్సిపాలిటీ అయ్యి. మున్సిపాలిటీ అయిపోయినాక కూడా గ్రామ పంచాయతీ పేరిట ప్లాట్ నెంబర్ 37లో అపార్ట్మెంట్ కడతా ఉన్నారు. వీళ్ళందరి పైన కూడా బిఎన్ఎస్ సెక్షన్ 285, 314, 315 కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం. దీనిపైన మేము కలెక్టర్ దాకా వెళ్తామని తెలియజేస్తూ ఇప్పుడు మండలి మాట్లాడతారు.